బుద్ధిమంతుడికి సర్ది కడితేనంట బొడ్రాయి కాడ ఫోన్ చేసి బోర్ల బుక్కలు వండుకున్నా మేము నరేంద్ర మోడీ గారికి వీర తిలకం దిద్ది యుద్ధం చేయా అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి ఇలా బీజేపీ లకు ఏం చూసి తిరంగా ర్యాలీ చేస్తున్నారా ఎవరి కోసం తిరంగా ర్యాలీ చేస్తున్నారు యుద్ధంలో చచ్చిపోయిన సైనికుల గురించి ఒక్కసారి ఆలోచన చేసినరా పేల్గామ్ లో చనిపోయిన భారతీయులైన అమాయకుల గురించి ఆలోచన చేసింద్రా యుద్ధం సందర్భంగా పాకిస్తాన్ పేల్చిన లాంచర్లతో కశ్మీర్ లో చనిపోయిన సైనిక పౌరుల గురించి ఆలోచన చేసింద్రా ఇవాళ దేనికోసం బీజేపీలు తిరంగ ర్యాలీ తీస్తున్నారని నేను అడుగుతున్నా ఆనా బుద్ధిమంతుడికి సర్ది కడతానంట బొడ్రాయి కాడ ఫోన్ చేసి బోర్ల బుక్కలు వండుకున్నా మేము నరేంద్ర మోడీ గారికి వీర తిలకం దిత్తి యుద్ధం చేయా అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈరోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసింది